అందరికీ నమస్తే అండి. దాదాపుగా 4-5 రోజుల నుంచి భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో సో ఆ యుద్ధ తీవ్రత రోజు రోజుకి పెరుగుతుంది. సో ఈ క్షణంలో ఇంకా రేపటి నుంచి ఏం జరుగుద్దో, ఇంకా పెద్ద పెద్ద అస్త్రాలు ఏమైనా క్షిపణులు వాడుకుంటారేమో, దానివలన భారీ నష్టాలు జరుగుతాయేమో అని ఒక రకమైన భయాందోళనలు. సో ఈ క్రమంలోనే donald trump ఒక కీలకమైన ట్వీట్ చేశారు. రెండు దేశాలు కూడా కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయి అని ఒక ట్వీట్ చేశారు. After a long night of talks mediated by the United States, I am pleased to announce that India and Pakistan have agreed to a full and immediate ceasefire. Congratulations to both countries on using common sense and great intelligence. Thank you for your attention to this matter. అందుకే అమెరికాను అగ్రరాజ్యం అంటారు, పెద్దన్న పాత్ర పోషిస్తారన్నమాట. రెండు దేశాల మధ్య ఎక్కడైనా యుద్ధం వస్తున్నప్పుడు అమెరికా పెద్దన్న పాత్ర పోషిస్తుంది. ఈవెన్ వాళ్ళు చూడండి, రష్యాకి ఇజ్రాయెల్కి ఉక్రెయిన్కి, రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధం వస్తున్నప్పుడు కూడా రెండు దేశాల మధ్య చర్చలు జరిపారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని తన వైట్ హౌస్కి పిలిపించుకొని మాట్లాడడం, రష్యా అధ్యక్షుడితో మాట్లాడడం, కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ వాళ్ళు శాంతి ఒప్పందం చేసుకున్నప్పటికీ ప్రయత్నం అయితే చేస్తున్నారు ట్రంప్. భారత్ పాకిస్తాన్ మధ్య అయితే 4 రోజుల్లోనే ఆయన యుద్ధాన్ని ఆపగలిగారు ఒక రకంగా. సో మరోవైపు దీని కొనసాగింపుగా ఇండియన్ ఫారెన్ అఫైర్స్ సెక్రటరీ అంటే విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్రీ ఆయన కూడా కీలకమైన ప్రకటన చేశారు. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వస్తోంది, ఇక వాళ్ళు కాల్చరు మేము కాల్చము అనేటట్టు చెప్పారు అనమాట. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం మీద విదేశాంగ సెక్రటరీ మిస్రీ కీలకమైన ప్రకటన చేశారు. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణకు ఒప్పందం జరిగిందని, సాయంత్రం 5 గంటల నుంచి ఇది అమల్లోకి వచ్చిందని వెల్లడించారు. సో ఈ నెల 12వ తేదీన పాకిస్తాన్ విదేశాంగ శాఖతో శాంతి చర్చలు జరుపుతామని ఆయన చెప్పుకొచ్చారనమాట. సో దీన్ని బట్టి మనకి ఒకటి మాత్రం మనం అర్థం చేసుకోవాలండి, మరి ఏం డిమాండ్స్ ఉంటాయి? అసలు ఏ డిమాండ్స్ లేకుండా, షరతులు ఏమీ లేకుండా మనం కాల్పుల విరమణకు ఒప్పుకుంటే అక్కడ మనం నష్టపోయింది చాలా ఉంది. నిజానికి మనం పాకిస్తాన్తో పూర్తి స్థాయిలో యుద్ధం చేయలే కదా, పాకిస్తాన్ మన మీద యుద్ధం చేసింది, మనం పాకిస్తాన్ చేస్తున్న యుద్ధాన్ని అడ్డుకున్నాం. మనం పాకిస్తాన్ మీదకి యుద్ధం వరకు వెళ్ళాల, మన దగ్గరున్న క్షిపణులు, మన దగ్గరున్న అస్త్రాలు పాకిస్తాన్ మీదకు వాడలా. ఎందుకంటే మన టార్గెట్ మొదటి నుంచి కూడా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను చంపాలని, ఉగ్రవాదం లేకుండా చేయాలని. సో ఇప్పుడు ఒకవేళ పాకిస్తాన్తో మన వాళ్ళు చర్చలు జరిపితే ప్రధానంగా రెండు షరతులు ఉంటాయి. ఒకటి, అక్కడ ఎక్కడెక్కడైతే ఉగ్రవాద స్థావరాలు గుర్తించారో వాటిని మాకు అప్పచెప్పేయాలి, మేము వాటిని మట్టు పెడతాం. ఖచ్చితంగా ఇది కీలకమైన అంశం అవుద్ది. మరోవైపు ఉగ్రవాదుల్లో పాకిస్తాన్లో ఉన్న రెండు ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ, దీని చీఫ్ మసూద్ అజర్, అలాగే లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు సయీద్, వీళ్ళిద్దరూ కీలకం. వీళ్ళిద్దరూ కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు గత కొన్ని దశాబ్దాలుగా. పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని తయారు చేయడం, వాళ్ళని భారత్ మీదకు ఉసిగొల్పడం, వాళ్ళు సరిహద్దు ప్రాంతాల్లో ఈ కాల్పులు జరపడం, ఇది తరచూ జరుగుతూ ఉంది. సో వీళ్ళిద్దరినీ భారత్కు అప్పగించాలి అనేది ప్రధాన డిమాండ్గా ఉండబోతోందండి. దీనికి పాకిస్తాన్ ఒప్పుకుంటే మనం కాల్పుల విరమణ ఒప్పుకున్నందుకు, శాంతి చర్చలు జరిపినందుకు మన దేశానికి ఒక రకంగా న్యాయం జరిగినట్టు లెక్క. మనం యుద్ధంలో పాల్గొనకపోయినా గెలిచినట్టు లెక్క. ఒకవేళ పాకిస్తాన్ దీనికి ఒప్పుకోకపోతే ఉగ్రవాదులు అలాగే ఉంటారుగా. అఫ్కోర్స్ మనం ఒక 100 మంది ఉగ్రవాదులను చంపితే చంపుండొచ్చు కాక, ఆపరేషన్ సింధూర్లో భాగంగా 100 మంది ఉగ్రవాదులను చంపాం. కానీ భవిష్యత్తులో కూడా మళ్ళీ ఉగ్రవాదులు వస్తారు. సో ఈ సమస్యకు శాశ్వత ముగింపు ఉండాలంటే, శాశ్వతంగా ఈ సమస్య లేకుండా ఉండాలి అంటే ఉగ్రవాదులు అనేవాళ్ళు ఉండకూడదు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. ఉగ్రవాదుల అంత్యక్రియల్లోనే పాకిస్తాన్ సైనికులు పాల్గొన్నారు. ఆ ఫోటోలు ప్రపంచమంతా చూసింది. సో ఇప్పుడు భారత్ రేపొద్దున జరగబోతున్న శాంతి చర్చల్లో లేవనెత్తే అంశాలు ఇవే. శాంతి చర్చల్లో ప్రధానంగా ఈ అంశాల మీదనే చర్చ జరుగుద్ది. మీ దేశంలో ఉగ్రవాదులు లేరంటున్నారు, కానీ మీరు అఫీషియల్గా అధికారికంగా వాళ్ళ అంత్యక్రియలు నిర్వహించారు. ఇదిగో వీళ్ళిద్దరు మీ దేశంలో ఉన్నారు, మాకు తెలుసు వాళ్ళు ఎక్కడున్నారో, వాళ్ళు మాకు అప్పచెప్పేయండి. ఇవే డిమాండ్లు ఉంటాయి. ఈ డిమాండ్లకు కనుక పాకిస్తాన్ ఒప్పుకుంటే భవిష్యత్తులో కూడా యుద్ధం రాదు, శాంతియుతంగా చర్చలు ముగుస్తాయి. ఈ డిమాండ్లకు ఒకవేళ పాకిస్తాన్ ఒప్పుకోకపోతే మాత్రం మళ్ళీ నెక్స్ట్ ఏదైనా జరగచ్చు. మరోసారి operation sindoor జరిగినా ఆశ్చర్యపోక్కర్లా. ఈ ఉగ్రవాద శిబిరాలు అక్కడ ఉన్నంతకాలం భారత్ చూస్తూ ఊరుకోదు. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.